ఈ రోజు ఇక్కడ ఒక విషయం ఆలోచిస్తే నేను చిన్నప్పుడు హై స్కూల్ కు పోయేవాడిని మా ఊరి నుంచి ఆరు కిలోమీటర్ నడవాలి కొన్ని రోజులు సైకిల్లో పోయేవాడిని మా ఊర్లో ఒక ఆయన సోషల్ యాక్టివిస్ట్ ఉండేవాడు కేశవయ్య నాయుడు గారిని ఆయన పని ఎక్కడైనా అడవుల్లోకి మేకలు వచ్చినా అటవీ సంపద ఎవరైనా కొట్టేస్తా ఉన్నా పిటిషన్లు పెట్టి యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేసేవాడు ఆ రోజు ఒక నా మేము వెళుతా ఉంటే మమ్మల్ని అందరినీ పిలిచి ఇది కాపాడాలి మీ సహకారం కావాలని చెప్పి మా దగ్గర ఫారెస్ట్ ఆఫీసర్లు ఫోన్లు చేపించాడు మా దగ్గర లెటర్లు పెట్టి పెట్టిచ్చాడు దానివల్ల ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి ఇమేడ్గా యాక్షన్ వాళ్ళు అంటే ఒక పర్యావరణాన్ని కాపాడడం కోసం విద్యార్థుల్లో స్ఫూర్తి నింపిన వ్యక్తి కేశవయ్య నాయుడు అలాంటి వ్యక్తి ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం ఉంటాడు మీ అందరికి తెలియజేస్తున్నా మీలో కూడా గుర్తు పెట్టుకోవాలి పిల్లలు బాగా చదువుతున్నారు నాలెడ్జ్ తో ముందు పోతున్నారు భవిష్యత్ అంటే ఒక చదివే కాదు నాలెడ్జే కాదు మనం అన్ని రంగాల్లో అభివృద్ధి కావాల్సిన అవసరం ఉంది ఈ రోజు ప్లాస్టిక్ ఉంది చాలా ప్రమాదకరం నిన్నే మా కృష్ణయ్య గారు ఒక ఆర్టికల్ రాశాడు చూశాను అడవుల్లో ఉండే ఏనుగులు కూడా ప్లాస్టిక్ తిని చనిపోతే దాన్ని పోస్ట్ మార్టం చేసి కొన్ని కేజీలు ప్లాస్టిక్ పేరుకుపోయింది అంటే ఎంత ప్రమాదం మీరు ఆలోచించండి ఈ రోజు మనం తినే తిండి కూడా ప్లాస్టిక్ అంతా ఉపయోగించిన తిండి మనం తింటున్నాం మన పొలాలకేసి అవి అదే విధంగా తయారయ్యే పరిస్థితి వచ్చింది మన పశువులు కూడా ఈ ప్లాస్టిక్ ఇవన్నీ తిని ఆ పాలు మనం తాగుతున్నామంటే ఎంత వాతావరణాన్ని కలుష్యం చేస్తున్నామో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకే ఈ ప్రభుత్వం స్పష్టంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మూడో శనివారం నిర్వహిస్తున్నాం నేను ఒకటే మీకు హామీ ఇస్తున్నాం రాష్ట్రంలో ఎక్కడ కూడా చెత్త చెత్త కాదు చెత్త నుంచి సంపద సృష్టించే అవకాశం మనకుందని చెప్పి కూడా నిరూపిస్తామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అందుకే ఈ రోజు చూస్తే గుంటూరులో మీరు చూస్తున్నారు చెత్త నుంచి ఎనర్జీ కరెంట్ ఉత్పత్తి చేసే ప్లాంట్ పెట్టాం విశాఖపట్నంలో పెట్టాం ఇప్పటికే అన్ని ప్లాంట్స్ పెట్టి కంప్లీట్ చేసేవాళ్ళం కానీ గడచిన ప్రభుత్వం దీనిపైన కూడా సీత కన్నేశారు దీనివల్ల ఇబ్బంది పడ్డాం ఈ రోజు నేను ఒకటే హామీ ఇస్తున్నాను రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంకా ఒక మూడు వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ వస్తాయి పట్టణ ప్రాంతాల్లో తొంభై శాతం చెత్తంతా తీసి పొడి చెత్త తీసి ఎనర్జీగా చేసే పరిస్థితి వస్తుంది